ఇప్పుడు మనకు భాషలో పదాలు ఉన్నాయంటేనే ఆ పదాలకు ఒక పరిధి ఉంది, ఒక బరువు ఉంది, ఒక విలువ ఉంది, అట్లాగే ఒక అర్థం ఉందని. అందుకని మనం జనరలైజ్ చేయడానికి వీల్లేదు. ఇప్పుడు ఆత్మస్థితి అంటే చైతన్య స్థితే కదా అన్నప్పుడు రెండు పదాలు ఉండక్కర్లే, సారూప్యత ఉంటుంది. ఇప్పుడు టమాటా యాపిల్ రంగులో సారూప్యత ఉంది, ఇంకా వేటిలో లేదు. అట్లాగే ఒక చర్చ్ ఒక దేవాలయము సిమెంట్లో సారూప్యత ఉంది, ఇంకా దేంట్లో లేదు. సో అందుకని ఆత్మస్థితి అంటే ఏంది, చైతన్య స్థితి అంటే ఏంది, మనస్సు అంటే ఏంది అనేది నిర్వచించే ప్రయత్నం చేస్తే అది మనలో ఉందా లేదా తెలుస్తుంది. వీలైతే ఒక వెయ్యి మందిని అడిగి వాళ్ళు చెప్పినవన్నీ రాసుకో, రాసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేసి చూడు. అంటే విచారణ చేస్తే మనకు దొరుకుతుంది లాజిక్. ఇప్పుడు ఇంతకుముందు ఆత్మస్థితి ఎటువంటిది అంటే మనందరిలో ఉన్న ఒక కామన్ థింగ్, లేదా ఎవరు ఎలా ఉన్నా మూలాన్నే చూడడం. ఇది ఎగ్జాంపుల్, ఏ కప్పులో పోసినా కాఫీనే చూడడం ఆత్మస్థితి లాంటిది. అంటే you are not paying attention to the cup. బంగారు కప్ అయినా ఓకే, మట్టి చిప్ అయినా ఓకే, గాజు కప్ అయినా ఓకే, పేపర్ కప్ అయినా ఓకే. దానికంటే మంచి ఎగ్జాంపుల్ ఇంతకుముందు పిల్లవాడిది. వాడు బురద పూసుకున్నా, వాడు రాజు వేషం వేసుకున్నా, ఇప్పుడే స్నానం చేసి నగ్నంగా ఉన్నా, లేకపోతే ఏడ్చి గందరగోళంగా ఉన్నా వాడు నీ పిల్లవాడే అన్నది. అంటే నువ్వు ఆ పిల్లవాడి యొక్క మూల స్థితిని దర్శిస్తూ ఉన్నంతసేపు నీలో ఏ ప్రాబ్లం ఉండదు. మనసు అంటే ఏంది? ఇలా ఉంటేనే నా పిల్లవాడు, ఇలా ఉంటే కాదు అనుకోగానే మనసు వచ్చింది. అంటే మంచి బట్టలు వేసుకున్నప్పుడు you like him, బురదలో ఉన్నప్పుడు ఆ కండిషనాలిటీ వస్తే మనసు వచ్చింది.
ఇక్కడ కొన్ని కండిషన్స్ పెడుతుంది. నా కడుపులో పుడితేనే నా పిల్లవాడు అంటున్నాను, అదొక కండిషన్.
చైతన్య స్థితి అంటే ఏంది అంటే అన్నిటినీ కలిపి ఒక్కటిగా చూసే స్థితి అంతే. అన్నిట్లో కామన్గా ఉన్నది ఆత్మ, అన్నీ కలిపి ఒక్కటిని గుర్తి గుర్తించడం అంటే అందులో గుర్తించి నీతో సహా కలిపి చూడడం చైతన్యం. దేనికది వేరుగా చూస్తూ దేనికది వేరుగా చూస్తూ భేదభావం లేకుండా చూడడం ఎరుక. అంటే ఎట్లా, ఈమె వేరు, ఆమె వేరు, ఈమె వేరు, నేను వేరు, ఈమెది ఆ ఊరు అని తెలుసుకుంటూనే ఏ ఊరైనా మనంతా ఒకటే అని గుర్తించడం. అంటే పోల్చకుండా దేని విలువ దానికి ఇవ్వడం, దేన్ని దానిలా గుర్తించడం ఎరుక కిందికి వస్తుంది. చైతన్యం అంటే మనమంతా మనుషులం అంటే చైతన్యమైంది. సో మనందరిలో బతకడానికి కారణభూతమైంది ఒక్కటే అని తెలుసుకుంటే ఆత్మైంది. నీ మీ కులమేది నా మతం ఏది అనగానే మనసు వచ్చేసింది. అన్నీ అక్కడక్కడే ఉన్నాయి. సో అందుకని మనిషి మనసుగాను ఉంటాడు, ఆ తర్వాత చైతన్యంగాను ఉంటాడు, తర్వాత ఆత్మగాను ఉంటాడు, దాంతోపాటు అతను ఎరుకగాను ఉంటాడు. కానీ అత్యున్నతమైన మూలస్థితులు ఏంటివంటే ఎరుక దగ్గరే ఆగింది.
ఎరుక అన్నది ఒక ఆరని దివ్య లాంటిది అన్నమాట. అది చైతన్య స్థితిలోను ఆత్మస్థితిలోను మనసుగా ఉన్నప్పుడు సర్వకాల సర్వవస్థల్లో ఎరుకగా ఉండే స్థితి ఒకటి ఉంది, అది నీవే.
సాక్షి స్థితి
ఎరుక మళ్ళీ సాక్షి వేరే, మళ్ళీ పదం వేరే, రెండు పదాలు ఉన్నప్పుడు రెండు వేరే.
అంటే
ఇంకోటి ఇవన్నీ ఒకటే.
అదే అవును.
అంటే దీనికి నేను చెప్పిన ఎగ్జాంపులే, యాపిల్ పండే జ్యూసు, యాపిల్ పండే విటమిన్స్ కూడా, యాపిల్ పండే ఎకనామిక్స్ కూడా, అన్నీ యాపిల్ పండే.
అదే.
అట్లనే చైతన్యము, సాక్షి, సామరస్యము అన్నీ ఒక్కటిగానే కనిపిస్తున్నప్పటికీ కొంత సందర్భాన్ని బట్టి దాని అభివ్యక్తిలో మీరు కొన్నిసార్లు మీరు ఎరుకగా ఉండాలి.
సందర్భాన్ని కొంత తేడా.
ఎప్పుడు మీ ఇంద్రియాలను ఉపయోగించినప్పుడు ఎరుకగా వస్తారు. అంటే మీరు ఎవరో చెప్పారు వడియాలు ఆరబెట్టాను చూసుకోండి అంటే ఎరుక అవసరం. ఎరుక అంటే ఏంది? వడియాలు ఎలా అయితే ఆరబెట్టారో ఆ చిన్న వరుస వాటిని అలాగే ఉంచేలా చూసుకున్న స్థితి. ఎగ్జాంపుల్, ఒక కాకి వచ్చి ఒక వడియాన్ని జరిపింది, మీరు మళ్ళీ దాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు, ఎరుక వల్లనే. ఎరుక వల్లనే. అక్కడ మీరేం చేయట్లేదే, మీరు స్పెషల్గా ఏం చూడట్లే, మీరు మీ పుస్తకం చదువుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎరుక కొనసాగుతుంటుంది. హఠాత్తుగా ఏదన్నా శబ్దం వేరే అనిపిస్తే చూస్తారు, ఒక కట్టెతో వదిలిస్తారు. దాని స్టేటస్ కోని మెయింటైన్ చేయడం ఎరుక. ఆత్మస్థితి అంటే ఎవరు ఒడియం వేసినా దాని పిండి సేమ్ అని అట్లా తెలుసుకోవడం ప్రాబబ్లీ. అట్లా అంటే ఎగ్జాంపుల్స్ ద్వారా ఈజీగా తెలుస్తుందని చెప్తున్నాను అంతే.
అదే అవునవును.
అందుకని మూలంలో మనమంతా ఒకటి, ఎవరి ఎరుక వారిది. అంటే నీలో విభజన లేకుండా దాన్ని చూస్తున్నావు వీళ్ళందరినీ, నాలో విభజన లేకుండా వీళ్ళందరినీ చూస్తున్నా, ఆమెలో విభజన లేకుండా అందరినీ చూస్తుంది. అట్లా మనందరి ఎరుక ఒక్కటే అని తెలుస్తుంది. దో ఇది ఎటువంటిదంటే రకరకాల దీపాలు ఉన్నప్పటికీ కాంతి ఒక్కటిగా మారిపోతుంది చూసావా. అట్లా మనసు అన్నది అందరికి అనుభవం. నీది నాది వస్తే మనసు వచ్చింది అంతే. నీది నాది పోతే మిగిలింది ఏమిటి అనేది ఓ ప్యూర్ అవేర్నెస్ ఉండొచ్చు. అన్నీ కలిపి చూసినప్పుడు ఒక్కటి, విడదీసి చూసి ఒకదాన్ని ఒకటి పోల్చుకోకపోతే ఎరుక. అన్నిట్లో ఉన్న మూలం ఇదని తెలుసుకుంటే ఆత్మ. ఇది నాది ఇది నీది అంటే మనసు. ఇప్పుడు ఇది ఒక డెఫినేషన్. ఇప్పుడు ఈ ప్రయాణంలో చెక్ చేసుకో, ఎప్పుడు ఆత్మగున్నావు, ఎప్పుడు మనసుగున్నావు. ఏదన్నా నీ ఫోన్ విషయంలో మనసు వస్తుంది. భోజనం పెడుతున్నప్పుడు నువ్వు ఆత్మస్థితిలో ఎంటర్ అయి పెడతావు, because ఆకలిని అడ్రస్ చేస్తావు. అట్లా అట్లా కాకుండా వస్తువుల్ని చూసుకుంటున్నప్పుడు, ఏదన్నా ఎవరన్నా చూసుకున్నప్పుడు ఎరుకగా ఉంటావు. అట్లాగా నీ వస్తువు పట్ల కూడా ఎరుకగా ఉంటావు. అది నడుస్తూ ఉంటుంది. ఏదేమైనా ఫోన్ పోకుండా చూస్తుంది కదా ఏదో, అది ఎరుక, అది ఎరుక.
అది
అట్లా అన్ని ఫోన్లు ఫోన్లే అని చూస్తే చైతన్యం, అన్నిటిని కలిపి చూడడం, ఆ అన్ని ఫోన్స్లో ఉన్న కామనాలిటీని చూడడం ఆత్మ. నీది నాది అనుకుంటే మనస్సే, మనస్సు అయింది.
నా నా ఫోన్ అన్నప్పుడు మనసు.
ఇది పుస్తకాల్లో ఉన్న డిస్క్రిప్షన్ కాదు. అందుకని నేను చెప్పింది రైటా రాంగ్ అని చెప్పడానికి ఎవడు లేడు ఆధారం.
జస్ట్ అంతే రియలైజేషన్ కదా.
మీరు ఎలాగో రికార్డు ఉంది కాబట్టి ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు ఐదు పది నిమిషాలు విచారణ చేసి చూడండి. ఈ అన్ని స్థితులు తప్పు అని అనట్లే, కానీ తక్కువ మనస్సుగా ఉంటే మంచిదని మాత్రం చెప్తున్నాను. Use the mind but don't be the mind. Don't stuck in the mind. Don't claim that you you have a great mind. అది ఎప్పుడన్నా దొబ్బొచ్చు.
హ్మ్.
<laughs>
ఇప్పుడు మీతో నేను ప్రయాణం చేస్తున్నానమ్మా. మీకు కొన్ని ఇష్టాలు, నాకు కొన్ని ఇష్టాలు, రెండు కలిసి నడుపుతాం కదా ఇక్కడ.
అది కామన్ గ్రౌండ్స్లో అంతే, తప్పదు.
ఇంకా తప్పదు అది.
నిజానికి ఊరికి అట్లా అంటున్నారు కానీ అనుకున్నప్పుడే ఆ తర్వాత ఎవరిది వాళ్ళే పాటిస్తూ ఉంటారు.
ఉమ్. కదా,
అందుకే పెళ్లి చేసినప్పుడు ఒక కామన్ గ్రౌండ్, బంగారం అంటే మేము వద్దనుకుంటున్నాం అంటే వాళ్ళు కావాలనుకుంటున్నాం అంటే అట్లా కాదు అట్లా కాదు, సరే మీరు ఆరు తులాలు ఉన్నారు మేము రెండు తులాలు, సరే మూడు తులాల దగ్గర ఎవరు పెద్ద మనిషి, అట్లా కామన్ గ్రౌండ్. అది ఎప్పటికైనా చెడిపోతుంది.
సమన్వయం అవుతుంది కదా.
Because అంత ప్రయత్నం వల్ల కలిపే కల కలయిక ఎంతసేపు ఉంటుంది?
అవును అవును.
కొంతసేపే ఉంటుంది.
ఉత్తగానే కలవాలి
సహజంగా కలుగుతుంది.
సహజంగా. అట్లా సహజంగా కలిసిన వెంటనే అవి విడిపోయి విడిపోయే లేవని.
ఉమ్, అవును.
ఉదాహరణకి ఇక్కడ ఒక వాటర్ ఉంది, అక్కడ ఒక వాటర్ ఉంది.
రెండు కలిపినామంటే ఇంకా విడిపోవడానికి వీలు.
బెస్ట్ భూమి వల్ల విడిపోయినట్టు కనిపిస్తుంది, భూమి తీసి టక్కన కలిసిపోతుంది. అంటే ఒక ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అట్లా ఉండాలి. అంతర్గతంగా విభజన లేకపోతే చాలా బాగుంటుంది. అప్పుడు మాటల వల్ల ఫీల్ అయ్యేది ఏముండదు. అదొక అందం కదా, తిట్టించుకోవడము తిట్టడము అంతా బాగుంటుంది. సరదా సరదాగా తీసుకుంటే, పర్సనల్గా తీసుకుంటే మెల్లగా వచ్చేస్తుంది, పోలీసుల వరకు వెళ్ళిపోతుంది.
అది అందరి దగ్గరే కుదరదు.
కుదరదు. అంటే మనం ఏమన్నా పట్టించుకుని వాడితో ఏమన్నా మాట్లాడుకో,
అది.
మిగతా వాళ్ళందరితో గౌరవంగానే మాట్లాడుకుందాం. దానివల్ల మానవ సంబంధాలు బాగుంటాయి.
హ్మ్.
అట్లా. లేదా బెస్ట్ వే ఏంటంటే కుక్కను పెంచుకో, ఇంకా దాంతో ఏమన్నా మాట్లాడుకో.
అది.
అందుకే అమెరికాలో అందరు కుక్కను పెంచుకుంటారు. ఇంకా వాడు దానికి నువ్వు బుజ్జి అను చెట్టి అను ఏమన్నాను. మా ఇంటి ఓనర్ అమ్మ, నేను ఫస్ట్ ఆ రూమ్లో దిగినప్పుడు నాకు ఒక బండ గొంతు వినిపించింది, రాజు రాజు ఏడున్నావురా బంగారు, దోశ తినవా పాలు తాగవా అంటే ఏమ్మ ఎవరబ్బా అని చూస్తే చిన్న కుక్క పిల్లది. తర్వాత నాకు ఒక వన్ ఇయర్ తర్వాత ఆ ఓనర్ అమ్మతో చనువు ఏర్పడ్డది. ఎందుకమ్మా అంత చనువుకుంటారంటే, నా పిల్లలతో ఉండలేను నాయనా అన్నది. So she an intelligent women.
అక్కడ ప్రేమ వ్యక్తం అవుతుంది
అన్నీ ఆమె అలుగుతుంది,
హ్మ్.
దాంతో
దాన్ని అడుక్కుంటుంది, తనకు స్నానం చేపిస్తుంది, జోలపాట పాడుతుంది, అన్ని కోరికలు తీర్చేసుకుంది.
అన్ని ఎక్స్ప్రెషన్స్ ఫ్లో అవుతున్నాయి.
హ్మ్.
కానీ ఆ కుక్కకేమో ఏం తెలియదు,
ఆ! దానికి రియాక్షన్ లేదు.
అది తన తిప్పలకు తాను ఉంటుంది అంతే.
అదే అదే దాని మీడియం తోటి ఆమె కోరికలు అయితే అన్ని ఆమె
ఆమె మనసు అణుగుతుంది అట్లా.
తను హాయిగా ఉంటది.
అంటే నువ్వు వ్యక్తపరచాల్సినంత ఒక దగ్గర వ్యక్తపరుస్తున్నావు. రమణాశ్రమంలో లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఒక వ్యక్తిని చూశా. నేను ఉన్న మూడు రోజులు అతను ఆ టయానికి వచ్చాడు.
రమణ మహర్షి విగ్రహం అక్కడ ఉంది, మీరు చూశారు కదా రమణ మహర్షి విగ్రహం, నల్ల విగ్రహం ఉంటుంది.
అవును.
అందరు అక్కడికి వెళ్ళి మొక్కుతారు, ఏదో చెప్పుకుంటారు వాటి ఎవరు. ఇప్పుడంటే కొంచెం నిశ్శబ్దం ఉన్నారు కాబట్టి ఎవరు చెప్పుకోవట్లే. పదేళ్ల క్రితం people used to talk to the idol, అంటే కొంచెం లౌడ్ వాయిస్తోనే.
హ్మ్.
నేనుండగా ఒక వ్యక్తి వచ్చి లోపలికి వస్తున్నాడు. వచ్చి రమణ మహర్షి ఇక్కడ ఉంటే అక్కడ గోడ ఉంది కదా, గోడతో మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను ఇట్లా అయింది, ఇట్లా అయిన తర్వాత అట్లా అయింది, ఎందుకు ఇట్లా అవుతుంది, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, అది ఇదని మాట్లాడుతున్నాడు.
హ్మ్. హుహు.
ఫస్ట్ డే అనుకునేది పిచ్చేమో అనుకున్నా, కానీ పిచ్చోడు ఏం కాదు, మంచిగా బయటకు వచ్చినాక అందరితో బాగానే మాట్లాడుతున్నాడు, it's good man, మంచిగా ఉన్నాడు. రెండో రోజు చూశాను, ఐదు పది నిమిషాలు తిడుతున్నాడు, అరుస్తున్నాడు, దానికి ఇట్లా నమస్కారం పెట్టాడు, ఇది అయిపోయింది. మూడో రోజు నేను బయలుదేరే ముందు నాకు రోడ్డు మీద కనిపించాడు.
హుహు.
మా ఫ్రెండ్స్ ఉంటే కార్ ఆపు ఒక్కసారి, I want to ask him something.
హ్మ్.
అతను కొంచెం ఇంగ్లీష్ వచ్చు, తమిళ్ వచ్చు. నేను అడిగాను, నేను త్రీ డేస్గా మళ్ళీ చూస్తున్నాను, ఎక్కడి నుంచి వచ్చారు మీరంటే చాలా దూరం నుంచి వచ్చాడు, అంటే ఆల్మోస్ట్ ఒక థౌజండ్ కిలోమీటర్స్ అవే నుంచి వచ్చాడు.
హుహు.
మరి అంత దూరం వచ్చి రమణ మహర్షి అక్క ఉంటే గోడకి ఎందుకు చెప్పుకుంటున్నావు అంటే దానికి చెప్పిన ఆయనకి చెప్పిన ఒకటే అన్నాడు.
రెండు సమంగా.
ఒరే నీ అమ్మ, నువ్వు మామూలు విషయం చెప్పలేదు కదా. నేనేమో నాకు చెప్పుకోవడానికి ఏం లేదు కానీ కాబట్టి నేను రమణకు చెప్పుకోను, కుక్కకి చెప్పుకోను, మా అమ్మకి చెప్పుకోను, నాకు చెప్పుకోవడానికి ఏం లేదు, నేను బాగున్నాను అంటే I have no complaints, ఎవరు ఎట్లున్నా ఓకే అనుకుంటున్నా.
నీ మనసు నువ్వు అట్లా డిజైన్ అయిపోయింది.
డిజైన్ కాదు, తెంపేస్తే తాడంతే.
అసలు అసలు అవును.
ఏ ఒకసారి యూట్యూబ్ చిన్న చివరి మాట వెళ్దాం.
హ్మ్.
యూట్యూబ్ టాక్ చేస్తున్నా, చేసినాక అటాచ్మెంట్ లేకుండా ఎలా ఉండాలి, బాధ లేకుండా ఎలా ఉండాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందామమ్మా అని చెప్పి, ఇప్పుడు రికార్డ్ అవుతుంది కదా, మరి రికార్డింగ్ అయిపోయింది, ఇంటర్వ్యూ బాగా జరిగింది అనుకుంటావు, తీరా పూసే సౌండ్ పడలేదు అనుకో, నువ్వు ఫీల్ కాకంతే.
హ్మ్. అవును.
ఈ చిన్న విషయం అర్థమైతే ఓకే అన్న. ఆ రోజు సౌండ్ పడలే,
<laughs>
అసలు ఆ ఒక్క సెకండ్ పరిశాన్ అయిపోయి
హ్మ్.
నిజంగా సౌండ్ పడలే రీసా గారు అంటే ఇప్పుడు నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు, నేనైతే డిస్టర్బ్ కావాలి.
హుహు.
అట్లీస్ట్ మనం మాట్లాడుకున్నాం కదా, రికార్డ్ అయితే రికార్డ్ కాకపోతే అదైతే తీవ్ర తీసేయలేడుగా.
అవునవును.
అంటే నీ ఎంటైర్ ఫోకస్ రికార్డింగ్ మీద ఎందుకు, నువ్వు విన్నావుగా, జస్ట్
అదే
అది సరిపోయింది.
జనాలు వినలేదంతే.
అంటే అంటే ఫస్ట్ సారి విన్నప్పుడు సరిగ్గా అర్థం కాకపోవచ్చు. వీడియోలో చూసుకుంటే కొంచెం దాన్ని రైట్.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటే నేను చెప్పాను, నీకు ఓపిక ఉంటే మళ్ళీ చేద్దాం, కానీ మళ్ళీ రికార్డు పడకపోయినా నువ్వు బాధపడొద్దు.
ఓకే. అదే.
అలా ఫిక్స్ అయ్యి.
అంటే నేను కెమెరామెన్ చెప్పింది పోకుండా చూడండి అని, మళ్ళీ రికార్డు పడలే.
<chuckles>
ఇప్పుడు she started laughing. నా జీవితంలో మొట్టమొదటిసారి, అదర్వైజ్ చిన్న రికార్డింగ్లో అవాంతరం వచ్చిందా నేను చాలా అరుస్తాను. ఆ కెమెరామెన్స్ నాకు thanks చెప్పి వెళ్ళారు.
హ్మ్.
తర్వాత రోజుల్లో ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత ఆ చిన్న సంఘటన వల్ల she became very humble.
హుహు.
పోనీలే అంటుంది, పని చాలా బాగా జరుగుతుంది, మాకు ఇప్పుడు ఆమెతో ఉంటే బాగుంది.
హ్మ్.
అలా ఉన్నోళ్ళతో ఉన్నా మనకు కూడా బాగుంటుంది.
అంటే వాళ్ళని తప్పు ఎంచట్లేదు కదా, పర్వాలేదు.
తప్పేం
ఇప్పుడు ఏదో టీ పడ్డది కింద, మనం అందరం తుడవాలి తప్ప తిట్టుకోవద్దు, అంతే చేయవలసింది.
అవును. ఒకవేళ కావాలని అహంకారంతో చేసినప్పుడు అప్పుడు మందలించడం అది ఉత్తమం.
అలాంటి వాళ్ళతో ఉండొద్దు అంతే.
అదే.
మనల్ని ఎవరు కట్టేయలే కదా, మనం ఫిజికల్గా ఫ్రీనే ఉన్నాం.
అవును.
నాకు తెలిసిన ఒక
మనం మనం దానికి దూరం జరగడమే ఉత్తమం.
నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఒక అద్భుతమైన ప్రయోగం చేశాడు. వెళ్ళిపోతున్నాం, ఎప్పుడు వెళ్ళినా వాళ్ళ ఇంట్లోకి చెవులో ఇయర్ ఫోన్స్ ఉంటాయి. అట్లా ఓకే అలాగే నేను వస్తానండి వస్తాను, యా ఎవరో వాళ్ళ అమ్మ అంటారు, అది నాకు మెయిల్ పంపించారా, షూర్ అండి, I will get back to you, అలాగే అలాగేనండి అమ్మ, okay, no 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 that's not our concern, our company policy is different, కొన్ని నీళ్ళు నీళ్ళు అని చెప్పి ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడతాడు. నేను తర్వాత చూస్తే ఫోన్ కనెక్షనే లేదు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఉంటే వాళ్ళ పేరెంట్స్ ఏదో ఒకటి మాట్లాడుతున్నారు, బంధువులు మాట్లాడుతున్నారు, ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళినా ఫోన్లో మాట్లాడుతుంటే ఫోనే రాదు అసలు, ఫోన్ స్విచ్ ఆఫే ఉంటుంది ఎప్పుడు.
అంత బిజీగా యాక్టివ్ చేస్తున్నాడు.
యాక్ట్ కాదు, తప్పించుకుంటున్నాడు. అంటే అది రైట్ వే.
అదే. ఆ! అదే.
మనం కుటుంబ సభ్యుల్ని అబాండన్ చేయకూడదు, కానీ వాళ్ళ మూర్ఖత్వాన్ని అబాండన్ చేయవలసిందే.
అదే.
Don't entertain. కానీ మారని వాడికి మనం మారాలి కదా, కొంచెం యుక్తి అవసరం.
అంటే మూర్ఖత్వాన్ని అవాయిడ్ చేయాలని.
ఎందుకంటే అయ్యో చేయాలి కదా, పిల్లలు బురద అంటించుకొస్తేనే మనం దూరం ఉంటాం, అదంత పెద్ద బురద అది.
<chuckles>
కాకపోతే మళ్ళీ కొంతసేపు బాగానే ఉంటారు.
మనం మంచిగానే ఉందాం, దాన్ని తీసుకోవద్దు అంతే. ఎవరిష్టం వాళ్ళది, అందులో సత్యం ఉంటే ఎవరు చెప్పినా తీసుకుందాం, కుటుంబ సభ్యులు అయితే పక్కోళ్ళు అయితే.
అంతే.
కొంచెం బ్రాడ్ పర్స్పెక్టివ్ తెచ్చుకుంటే లైఫ్ బాగుంటుంది అనేది ఒక అబ్జర్వేషన్.
అంటే ముందు మన మైండ్ కరప్ట్ కాకుండా ఉండాలి ఫస్ట్.
అవును, అదేంటో తెలిస్తే తప్ప కరెక్ట్ కాదు.
ఉన్నప్పుడు అది వీలైతది. <chuckles>
అంటే అదేంటో తెలిస్తే తప్ప కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇప్పుడు నీళ్ళంటే తెలిస్తే తప్ప నువ్వు నీళ్ళ బాటిల్ కొనలేవు, లేకపోతే పెట్రోలే కొంటావో కిరోసిన్ కొంటావో, తాగిన తర్వాత పర్సన్ పర్సన్ అవుతావో.
ఎవ్వరూ కూడా ఈరోజు.
ఏ రోజైతే నీళ్లు తెలుస్తాయో ఆ రోజు కన్నీళ్ళు వస్తాయి, బా ఎంత తప్పులు చేశాను అసలు నీళ్లు తెలియక. ఒకసారి జేఎన్టీ హాస్టల్లో ఎండాకాలం మా అక్కడ వాటర్ ఫెసిలిటీ ఉండేది కదా, ఇలాంటి బాటిల్స్లో వరుసగా పెట్టుకునే వాళ్ళం కిటికీలో, ఫ్రిడ్జ్లు అట్లా ఏమి ఉండేవి కాదు.
హ్మ్.
మా ఫ్రెండ్ ఒకడు వచ్చాడు, చాలా అబ్బా ఏమండి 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 అని బాటిల్స్ తాగి కిరోసిన్ తాగాను మామ అన్నాడు. అంటే ఎవడో కిరోసిన్ తెచ్చిపెట్టాడు స్టవ్లో పోసుకోవడానికి.
తెలియక. <laughs>
అంటే ఇప్పుడు కిరోసిన్ కిరోసిన్ తాగే తాగడం అన్నది ఇప్పుడు ఇంపార్టెంట్ కాదు, దాన్ని ఎట్లా కక్కుతో అది ఇంపార్టెంట్, ఆలోచించుకో.
అప్పుడు స్టార్టింగ్‌లో వైట్ వచ్చేది. అవును. వైట్ కిరోసిన్.
ఒక త్రీ అవర్స్ మస్ట్ టైం పాస్ అయిందంటే వాడు నాన్ సీరియస్ పర్సనే.
అదే.
అప్పుడు ఒక సినిమా గుర్తొచ్చింది, ఎవడో ఆవేశంలో వెళ్ళి కిరోసిన్ తాగితే రాజేంద్ర ప్రసాద్ ఎర్రమందారం సినిమాలో కిరోసిన్ తాగిన తర్వాత నువ్వు తాగింది నీళ్లు కాదు కిరోసిన్ తెలుసా అంటాడు.
హ్మ్. హ్మ్.
అనేసరికి వాడు ఎంబడే దూరం పరిగెత్తుకెళ్ళి ఎవరు బీడీలు తాగొద్దు, ఎవరు బీడీలు తాగొద్దు అని చెప్తాడు అనమాట. అట్లీస్ట్ ఆ మాత్రం అవేర్నెస్ ఉంటే సరిపోతుంది. చలో పోదాం పాండి.